తెలంగాణ సాంస్కృతిక సారధి జయశంకర్ భూపాలపల్లి జిల్లా డిపిఆర్ఓ మరియు కలెక్టర్ గారి ఆదేశాలతో ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం సమగ్ర సర్వే, కులగణన, తర్వాత మన పూర్తి వివరాల్ని వాళ్ళు మన దగ్గర నమోదు చేసుకోవడానికి అధికారులు వస్తారు. వాళ్ళందరికీ మనం పూర్తి వివరాలు ఇస్తే వాళ్ళు వాటిని నమోదు చేసి ప్రభుత్వానికి పంపిస్తారు. దాని ద్వారా మనకు గవర్నమెంట్ నుండి ఏ పథకం చేపట్టినా అవన్నీ మనకు అందేలాగా, మన కులంలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఏం చేస్తున్నారు అనేది గవర్నమెంట్కు రిపోర్ట్ తీసుకోవడం కోసం వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మీ అందరు కూడా వాళ్ళకి సహకరించాలి. అట్లాగే కొంతమంది నకిలీ వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. మీ ఆధార్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్లు, ఆ తర్వాత ఓటీపీ లాంటివి అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు. కేవలం వివరాలు మాత్రమే వీళ్ళు అడిగి తీసుకుంటారు. అది మీరు ఇవ్వాల్సింది సరిపోతుంది. అంతేగాని కొత్త వాళ్ళు ఎవరైనా మీకు పరిచయం లేని వ్యక్తులు వచ్చి ఎవరైనా వివరాలు అడిగితే మాత్రం దయచేసి ఇవ్వద్దు. మోసగాళ్ళు కూడా ఉంటారు. ఈ విషయాన్ని మీకు చెప్పడం కోసం ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది.